అగ్రదేశంలో మంచు దంచేస్తోంది. సుమారు 8 రాష్ట్రాల్లో దట్టమైన మంచు కురుస్తుంది. గంటకు 72 కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీస్తున్నాయి. -25 డిగ్రీలకు ఉష్ణోగ్రతలు పడిపోయాయి. మిగిలిన రాష్ట్రాల్లో మాత్రం మంచు 8 అంగుళాల మేర కురుస్తుంది. హిమపాతం కారణంగా 6 కోట్ల 30 లక్షల మంది అంధకారంలో కూరుకుపోయారు. అమెరికా వ్యాప్తంగా రహదారులన్నీ మంచులో కూరుకుపోయాయి. పలు రహదారులపై వాహనాలు ఒకదానికొకటి ఢీకొన్నాయి. వందల మంది వాహనాల్లో చిక్కుకుపోయినట్టు అమెరికా నేషనల్ వెదర్ సర్వీస్ వెల్లడించింది. ప్రజలు ఇళ్ల నుంచి బయటకు రావద్దని సూచించింది. 8 రాష్ట్రాల్లో విద్యాసంస్థలు మూతపడ్డాయి. వందల సంఖ్యలో విమానాలు రద్దయ్యాయి. దీంతో వేల మంది విమానాశ్రయాల్లో చిక్కుకుపోయారు. అమెరికాలో మంచు తుఫాన్లు ఏంటి? ఎందుకు యూరప్ను మంచు ముంచేస్తోంది? Watch this story.
అగ్రదేశాన్ని హిమపాతం ముంచేస్తోందా? మంచు నిలిస్తే వరద ముప్పు తప్పదా? యూకే, జర్మనీలోనూ మంచు బాంబు పేలుతుందా? అమెరికా, యూరప్పై రాక్షస మంచు పంజా విసిరింది. వారం రోజులుగా మరింతగా పశ్చిమ దేశాలను మంచు ముంచెత్తుతోంది. అగ్రదేశం అమెరికాలో ఎక్కడ చూసినా హిమపాతమే దర్శనమిస్తోంది. రహదారులను, ఇళ్లను మంచు కప్పేస్తోంది. మంచుతో కూడిన బలమైన గాలులు అక్కడి ప్రజలను గజగజ వణికిస్తున్నాయి. ఉష్ణోగ్రతలు ప్రమాదకర స్థాయికి పడిపోయాయి. న్యూయార్క్తో పాటు Kentucky, Virginia, West Virginia, Kansas, Arkansas, Missouri రాష్ట్రాల్లో ఎమర్జెన్సీని వాషింగ్టన్ ప్రకటించింది. ఈ రాష్ట్రాల్లో 25 అంగుళాల మేర మంచు దుప్పటి కప్పేసినట్టు అమెరికా నేషనల్ వెదర్ సర్వీస్ తెలిపింది. 8 రాష్ట్రాల్లో గంటకు 72.42 కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీస్తున్నట్టు వెల్లడించింది. కాన్సాస్, మిసౌరీ రాష్ట్రాల్లో మంచు తుఫాను కురియనుందని హెచ్చరించింది. ఈ మంచు న్యూజెర్సీలోనూ ప్రమాదకరంగా మారుతోందని వాతావరణ సేవల విభాగం తెలిపింది. ఈ దశాబ్దంలోనే అత్యంత భారీ హిమపాతం కురుస్తున్నట్టు వెల్లడించింది. కన్సాస్లోని ప్రధాన రహదారులు, పశ్చిమ నెబ్రాస్కా, ఇండియానాలోని పలు ప్రాంతాలు పూర్తిగా మంచు తుఫానులో కూరుకుపోయాయి. హిమపాతం కారణంగా చాలా వరకు వాహనాలు రోడ్లపైనే నిలిచిపోయాయని ఇండియానాలోని నేషనల్ గార్డులు తెలిపింది. వాహనాల్లో ఎందరు చిక్కుకున్నారు అన్నది మాత్రం ఆయా రాష్ట్రాలు వెల్లడించలేదు. హిమపాతం కారణంగా సుమారు 6 కోట్ల 30 లక్షల మంది అంధకారంలో కూరుకుపోయినట్టు అమెరికా తెలిపింది. మంచు వాయుగుండం ఉత్తర ధ్రువం నుంచి దక్షిణ ధ్రువం వైపు కదులుతోంది. దీంతో అమెరికా, యూరప్లో మంచు దంచేస్తోంది. ఇక ఆసియాలో మాత్రం శీతల గాలులు వీచే అవకాశం ఉంది. మంచు కురుస్తున్న రాష్ట్రాల్లో ఒకవైపు మంచును అధికారులు తొలగిస్తున్నారు. కానీ మరో అరగంటలో మళ్లీ రోడ్లన్నీ పూర్తిగా హిమపాతంలో చిక్కుకుంటున్నాయి. మంచు తుఫాను కారణంగా పశ్చిమ మధ్య అమెరికా దాదాపు మూతపడింది. చికాగో, న్యూయార్క్, సెయింట్ లూయిస్ మార్గంలో రైలు సేవలు రద్దయ్యాయి. ఇక అమెరికా అంతటా సుమారు 200 విమానాలు రద్దయ్యాయి. మంచు కారణంగా పశ్చిమ వ్యోమింగ్లో ఓ స్కీయర్ మృతి చెందాడు. వర్జీనియా, కాన్సస్, కెంటుకీ ఇంటర్స్టేట్లో మంచు కారణంగా వాహనాలు ప్రమాదాలకు గురయ్యాయి. అయితే ఎంతమంది మృతి చెందారన్నది తెలియడం లేదు. అయితే పలువురు గాయాల పాలైనట్టు మాత్రం తెలుస్తోంది. ఒక్క మిసౌరీలోనే రహదారులపై మంచులో ఇరుక్కుపోయిన వాహనాల్లో 600 మంది చిక్కుకుపోయినట్టు తెలుస్తోంది. ఇక 7 రాష్ట్రాల్లో మంచు కారణంగా రోడ్లపై చిక్కుకున్న వాహనాలను క్లియర్ చేసేందుకు నేషనల్ గార్డులు యత్నిస్తున్నారు. కార్లలో ఇరుక్కుపోయిన వారిని బయటకు తీసి సహాయక శిబిరాలకు తరలిస్తున్నారు. మంచును తొలగించేందుకు అత్యవసర సిబ్బంది తీవ్రంగా శ్రమిస్తున్నారు. మంచు కారణంగా సహాయక చర్యలకు కూడా ఇబ్బందులు తలెత్తుతున్నాయి. అమెరికాలో 2 రోజులుగా కురుస్తున్న మంచు ఈ దశాబ్దంలోనే అత్యంత దారుణమైనదిగా నిపుణులు పేర్కొంటున్నారు. మంచు కారణంగా క్రమంగా అమెరికా అంతటా అంధకారం నెలకొంటోంది. మంచు కమ్మేయడంతో విమానాల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడుతోంది. ప్రస్తుతం 200కు పైగా విమానాలు ఎయిర్పోర్ట్లోనే నిలిచిపోయాయి. దీంతో ప్రజలు ఎయిర్పోర్ట్లోనే పడిగాపులు కాస్తున్నారు. క్రిస్మస్ సంబరాలు ఎంతో ఘనంగా జరుపుకుని తిరిగి విధులకు వెళ్లాలని భావించిన అమెరికన్లు ఎయిర్పోర్ట్లో చిక్కుకుని ఆందోళనకు గురవుతున్నారు. మరికొందరు ప్రత్యామ్నాయ మార్గాల్లో వెళ్లేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ మంచు తుఫాను మరో 48 గంటల పాటు తీవ్ర ప్రభావం చూపుతోందని వాతావరణ నిపుణులు చెబుతున్నారు. రోడ్డు ప్రయాణాలు ప్రమాదకరమని, ఎవరూ బయటకు రావద్దంటూ నేషనల్ వెదర్ సర్వీస్ హెచ్చరించింది. దేశంలోని పలు ప్రాంతాల్లో -25 డిగ్రీలకు ఉష్ణోగ్రతలు పడిపోయాయి. ఇళ్ల నుంచి బయటకు వస్తే మంచులో గడ్డ కట్టుకుపోయే ప్రమాదం ఉందని అధికారులు హెచ్చరిస్తున్నారు. మంచు కారణంగా వాహనాలు అదుపు తప్పే ప్రమాదం ఉందని, రోడ్డు మార్గంలో ప్రయాణాలు చేయొద్దని అధికారులు సూచిస్తున్నారు. అమెరికాలో 8 రాష్ట్రాల్లో బాంబ్ సైక్లోన్ ఎఫెక్ట్ పడింది. న్యూయార్క్తో పాటు Kentucky, Virginia, West Virginia, Kansas, Arkansas, మిసౌరీలో మంచు దంచేస్తోంది. 1977లో సంభవించిన మంచు తుఫాన్ను ప్రస్తుత స్నో సైక్లోన్ తలపిస్తుందని అమెరికా మీడియా నివేదిస్తోంది. ప్రస్తుతం 6,30,00,000 మంది ప్రజలు ఈ మంచు తుఫాను కారణంగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇప్పటికే బాంబ్ సైక్లోన్ ప్రభావిత ప్రాంతాల్లోని హోమ్లెస్ షెల్టర్లు పూర్తిగా నిండిపోయాయి. గతంలో ఎన్నడూ చూడని మంచు, చలిని అమెరికన్లు చవిచూస్తున్నారు. అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దని ఆయా రాష్ట్రాల గవర్నర్లు ఆదేశాలు జారీ చేశారు. తాజా వాతావరణ పరిస్థితులతో 8 రాష్ట్రాల్లో విద్యుత్ అంతరాయం ఏర్పడింది. ప్రస్తుతం అమెరికాలో 15 లక్షల మంది విద్యుత్ కోతలతో ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికే పలు రాష్ట్రాల్లో మంచు కారణంగా విద్యాసంస్థలు మూతపడ్డాయి. ఇండియానా, మేరీల్యాండ్, వర్జీనియా, కెంటుకీ ఇంటర్స్టేట్లో విద్యాసంస్థలకు సెలవులను ప్రకటించారు. మరోవైపు మంచు తుఫాను తగ్గి ఉష్ణోగ్రతలు పెరిగితే మరో ప్రమాదం ముంచుకు వస్తోంది. ఇప్పటివరకు ఉన్న మంచు కరిగిపోతే ఆకస్మిక వరదలకు దారితీసే ప్రమాదం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. దీంతో వరద పరిస్థితులను ఎదుర్కొనేందుకు యంత్రాంగాన్ని ఇప్పటి నుంచే సిద్ధం చేస్తున్నారు.
క్రిస్మస్, న్యూ ఇయర్ వేడుకల నుంచి తిరిగి వస్తున్న యూరోపియన్లు మంచుతో ఇబ్బందులు పడుతున్నారు. బ్రిటన్, జర్మనీ దేశాల్లో విమానాల రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. ఉత్తర ఇంగ్లాండ్లో మంచు కురియడంతో రవాణా వ్యవస్థలు నిలిచిపోయాయి. గ్రామీణ ప్రాంతాల్లో 40 సెంటీమీటర్ల మంచు కురిసింది. బ్రిటన్లో దేశవ్యాప్తంగా విద్యుత్ సరఫరాకు అంతరాయాలు ఏర్పడినట్టు ఆ దేశ నేషనల్ గ్రిడ్ వెల్లడించింది. మంచు కురుస్తుండటంతో జర్మనీ ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. నైరుతి జర్మనీలో వాతావరణం దారుణంగా మారిందని జర్మనీ వెదర్ డిపార్ట్మెంట్ వెల్లడించింది. సాధ్యమైనంత వరకు వాహన ప్రయాణాలను మానుకోవాలని జర్మనీ ప్రభుత్వం ప్రజలకు సూచించింది. ఇక జర్మనీలోని ఫ్రాంక్ఫర్ట్ విమానాశ్రయం నుంచి వెళ్లాల్సిన 1090 విమానాలు రద్దయ్యాయి. మ్యూనిచ్ విమానాశ్రయంలో ఒక రన్వే మాత్రమే పనిచేస్తోంది. యూరోపియన్ ప్రధాన హబ్గా పేరును నెదర్లాండ్స్లోని ఆమ్స్టర్డామ్లో స్కిఫోల్ విమానాశ్రయంలోనూ మంచు ఇబ్బందులకు గురిచేస్తోంది. ఇక్కడ్నుంచి వెళ్లవలసిన 68 విమానాలు రద్దయ్యాయి. 200కు పైగా విమానాలు ఆలస్యంగా వెళ్లాయి. స్పెయిన్లోనూ మంచు కారణంగా రవాణా వ్యవస్థ స్తంభించిపోయింది. మాడ్రిడ్, బార్సిలోనా విమానాశ్రయాల్లో విమానాలు రాకపోవడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. స్పెయిన్లో 46 విమానాశ్రయాల్లో ప్రతికూల వాతావరణం కారణంగా విమానాలు నిలిచిపోయాయి. అమెరికాలో ప్రస్తుతం -25 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. అయితే ఈశాన్య అమెరికా రాష్ట్రాల్లో అంతకు మించి ఉష్ణోగ్రతలు పడిపోయే ప్రమాదం ఉందని నేషనల్ వెదర్ సర్వీస్ హెచ్చరించింది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. అవసరమైతే తప్ప ఎవరూ బయటకు రావద్దని, ప్రజలు ఇళ్లలోనే సురక్షితంగా ఉండాలని కోరింది.